Ravanasura కి పది తలలున్నాయి అని మనందరికీ తెలుసు. అయితే ఆ పది తలలతో పాటు ఇరవై చేతులు కూడా ఉన్నాయని ఎంతమందికి తెలుసు? సరే, అసలు ఆ పది తలలు, ఇరవై చేతులు ఎందుకున్నాయి? వాటికి అర్థమేంటి? ఆ పది తలలు ఆయన అపార మేధస్సుకు చిహ్నం. అవి ఆరు శాస్త్రాలు, నాలుగు వేదాలను సూచిస్తాయి. అంతేకాకుండా మనిషికి ఉన్న పది మంచి, చెడు గుణాలను కూడా సూచిస్తాయి. అవే కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, మానస, బుద్ధి, చిత్త, అహంకారాలు. ఆ చెడు గుణాలే రావణుడి పతనానికి కారణం. మరి ఆ ఇరవై చేతుల పరిస్థితి ఏంటి అనుకుంటున్నారా? ఆ ఇరవై చేతులు ఆయనకున్న అపారమైన శక్తిని సూచిస్తాయి. ఒక్కసారిగా ఇరవై రకరకాల ఆయుధాలను పట్టి వాటితో యుద్ధం చేయగలడు Ravanasura. ఇలా పది తలలు, ఇరవై చేతులు ఉన్నా ఎంత జ్ఞాని అయినా, ఎంత గొప్పవాడైనా, ఎంత గొప్ప యోధుడైనా చెడు చేస్తే శిక్ష తప్పదు అనటానికి ఉదాహరణ రావణుడి జీవితం.